దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మీరందరూ కూడా దేవాది దేవుడు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని, ప్రార్థన పూర్వకముగా కనిపెడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేశారని, వాక్యం చదువుకున్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిరోజు కూడా దేవునితో సమయాన్ని గడపండి. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనమును చదువుకుందాం. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసెదను. దేవుని స్తోత్రం. అద్భుతమైనటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానము. మునుపటి కంటే, పూర్వము ఉన్నదానికంటే నేను అధికమైన మేలు మీకు కలుగ చేస్తానని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, అధికమైనటువంటి మేలు, ఇంతకు ముందు ఉన్న దానికంటే ఒక శ్రేష్టమైనటువంటి దీవెనలు, ఆశీర్వాదములు దేవుడు మనకు అనుగ్రహించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎన్నో విషయాల కొరకు మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు, దేవుని సన్నిధానములో కనిపెడుతూ ఉన్నారు. ఈరోజు అద్భుతమైనటువంటి వాగ్దానము, మునుపటి కంటే ఈరోజు మన స్థితిని దేవుడు మార్చిపోతూ ఉన్నాడు. ఈరోజు దేనికోసమైతే కనిపెడుతూ ఉన్నామో ఆ విషయాలలో అధికమైనటువంటి దీవెనలు మనకు అనుగ్రహించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. మనలందరినీ కూడా దీవించాలని, మన పరిస్థితులు మార్చాలని, దేవుడు మనకు క్షేమమునివ్వాలని, ఆరోగ్యమునివ్వాలని, తన కృపను మనకు అనుగ్రహించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మునుపటి కంటే ఈరోజు నీ యొక్క పరిస్థితులు దేవుడు మెరుగుపరచబోతూ ఉన్నాడు. స్థితిగతులను ఆయన మార్చబోతూ ఉన్నాడు. నీ జీవితంలో ఈరోజు ఒక అద్భుతం చేయబోతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో చాలామంది జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు చేశారు. మునుపటి కంటే, పూర్వము ఉన్న దానికంటే అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు అనేక మంది జీవితాలలో మరి దేవుడు చేసినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. అధికమైనటువంటి మేలులు దేవుడు చేశారు. దేవుని బిడ్డలారా, దానియేలు జీవితంలో మనం గమనిస్తే బబులోను సామ్రాజ్యంలో ఒక బానిసగా ఉన్నాడండి. అతనిని దేవుడు జ్ఞాపకం చేసుకొని ఆ బబులోను సామ్రాజ్యంలోనే ఒక అద్భుతమైనటువంటి ప్రధానులలో ఒక ప్రాముఖ్యమైనటువంటి ప్రధానిగా, ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తిగా దేవుడు దానియేలును చేశాడు. మునుపటి కంటే అధికమైనటువంటి మేలు, ఆశీర్వాదము దానియేలు జీవితంలో దేవుడు అనుగ్రహించి ఉన్నారు. దావీదు జీవితాన్ని మనం గమనిస్తే గొర్రెల కాపరి, సామాన్యమైనటువంటి వ్యక్తి, కానీ ఒక రాజుగా దేవుడు అతనిని అభిషేకించాడు. అంత మాత్రమే కాకుండా మనం గమనిస్తే యోసేపు జీవితంలో మనం గమనిస్తే దేవుని బిడ్డల ఒక దీన స్థితిలో ఉన్నటువంటి యోసేపును దేవుడు జ్ఞాపకం చేసుకుని ఐగుప్తుకు ప్రధానిగా దేవుడు చేశాడు. అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని దేవుడు వారికి అనుగ్రహించి వారి జీవితంలో ఆశీర్వాదములు అనుగ్రహించినట్లుగా మనం చూస్తాము. గొప్ప దేవుడు దేవుని బిడ్డలు మన జీవితంలో మేలుకరమైన కార్యములు చేసే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. మునుపటి కంటే అధికమైనటువంటి మేలులు అనుగ్రహించే గొప్ప దేవుడు వారి యొక్క జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు చేసి ఆశీర్వదించాడు. ఈరోజు మిమ్ములను నన్ను కూడా ఆశీర్వదించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడు చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు యేసయ్య. ఈరోజు చక్కని వాగ్దానం ఇచ్చారు నాయన. ఈ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చి ప్రతి ఒక్కరిని దీవించమని, మునుపటి కంటే అధికమైన మేలుకరమైనటువంటి కార్యాలు జరిగించి ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, క్షేమము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనచ్చు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.